శాఖ మంత్రిగా పనిచేస్తున్నా సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పుట్ట వడ్లు పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు, పన్నెండు వేలకి పదమూడు వేల రూపాయలకి తెగ నమ్ముకున్నారు. కారణం ఏమిటి అంటే పాపం చాలా మందికి తెలియకపోవచ్చు, రకరకాలైనటువంటి కారణాలు చెప్తారు. కారణం ఏమీ లేదు. ధాన్యం దళారుల దగ్గర, రైస్ మిల్లర్ల దగ్గర, ధాన్యం వ్యాపారుల దగ్గర డబ్బులు కొట్టేసి ఆ రోజు వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏమిటి అంటే, మన జిల్లా అన్ సీజన్ లో వస్తుంది. మన జిల్లాకి ధాన్యం వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఎక్కడా ధాన్యం ఉండదు. అటువంటప్పుడు తూర్పు గోదావరి జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండేటువంటి మిల్లర్లకి పని ఉండదు. కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మన ధాన్యాన్ని తీసుకెళ్తారు. పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం వాళ్ళు వచ్చి మన ధాన్యాన్ని తీసుకెళ్లి ఆడిస్తారు. ఆడిచ్చి ఆ బియ్యాన్ని వాళ్ళు కొంతమంది ఎగుమతి చేసుకుంటారు, కొంతమంది మార్కెట్లో వరదలు చేస్తారు. అయితే ఈ మహనీయుడు చేసినటువంటి పని ఏంటంటే, శ్రీకృష్ణ దేవరాయలు పాపం ఆయన కాలంలో ఎవరన్నా వస్తే వాళ్ళని ఆపడానికి ఒక చెక్ పోస్ట్ పెట్టాడు కావలి దగ్గర. ఆయన ఉదయగిరి కొండ మీద ఉండేటప్పుడు ఆ ఉదయగిరి కోటకి ఎవరన్నా శత్రువులు వస్తే వాళ్ళని చెక్ చేయడానికి అక్కడ భటుల్ని నియమించాడు. అది కావలి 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 అని దానికి పేరు వచ్చింది. ఆ కావలిని మన అల్లీపురం రెడ్డి ఎట్లా వాడుకున్నాడంటే దానిని చెక్ పోస్ట్ కింద మార్చి అక్కడ రవాణా శాఖ అధికారులు పెట్టాడు. ఎవరన్నా రవాణా శాఖ అధికారులు ఇతర ప్రాంతాల నుంచి వస్తే వాళ్ళు బండి ఆపి ఎక్కడికి పోతున్నావు అంటే ధాన్యానికంటే దాన్ని పక్కన పెట్టి మీకు బ్రేక్ లేదు, మీకు అది లేదు, మీకు ఇది లేదు అని కేసు రాసి వాళ్ళని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టడం. ఎవరన్నా ఇక్కడ కొని ఆ ఊరికి ఎత్తుకుపోతుంటే ఎక్కువ ఓవర్లోడ్ అయిపోయింది, ఓవర్ వెయిట్ అయిపోయిందని పెనాల్టీ వేసి తీసుకెళ్లి ఆడబెట్టడం. దాంతో బయట జిల్లాల నుంచి వ్యాపారులు రాలే, బయట రాష్ట్రాల నుంచి వ్యాపారులు రాలే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇష్టానికి ఆడిందే ఆటగా పాడిందే పాటగా దోచుకు తిన్నారు. కాబట్టి పన్నెండు వేలు పదమూడు వేల రూపాయలు అమ్మాయి. ఈ రోజు మీ ఇంటి బిడ్డగా నేనున్నాను కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రిగా దళారుల్ని, వ్యాపారుల్ని, రైస్ మిల్లర్ని దరిచేరనివ్వలేదు కాబట్టి ఈరోజు పద్దెనిమిది వేల ఆరు వందలు పుట్టి ఉంటే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు ధాన్యం మద్దతు ధర కన్నా ఎక్కువ అమ్ముతుంది అంటే ఇది కదా పరిపాలన అంటే అనేటువంటిది మీరు అందరూ అర్థం చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. కరోనా కష్టకాలంలో ప్రజలందరూ ఇబ్బందులు పడేటువంటి రోజుల్లో నేను మీకు అండగా ఉన్నాను. వైద్య సేవలు అందించడానికి ప్రయత్నం చేశాం, ఆసుపత్రుల్లో బెడ్లు ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే దాదాపుగా మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను.
మిగతా వాళ్ళు ఎవరు కనిపించలేదు. వస్తే కరోనా సోకుతుందని భయపడ్డారు. లేదా nellore లో అలీపురం ఇంట్లో ఉంటే మీరెవరన్నా ఇక్కడి నుంచి కాగితాలపూర్ నుంచి పోతే వాళ్ళ ద్వారా ఏదన్నా కరోనా వస్తుందేమోనని ఇంటికి తాళం వేసి హైదరాబాద్, బెంగళూరుకు వెళ్ళిపోయారు. ప్రజలకు కష్టకాలంలో కనిపించరు, ప్రజలకు అండదండలు ఉండవు, ప్రజలకు చేరువుగా ఉండరు, ప్రజలతో మమేకం కారు. ఎన్నికలప్పుడు రావడం, ఓట్లు దండుకోవడం, వెళ్ళిపోవడం తప్ప వేరే ఆలోచన ఏమీ చేయలేనటువంటి వాళ్ళు ఈరోజు తగుదనమ్మా అని మాట్లాడేటువంటి పరిస్థితిని మీరందరూ గమనించండి, గుర్తించండి అని చెప్పి మీ అందరికీ పనిచేస్తున్న తీరు మనవి చేస్తున్నా. మీకున్నటువంటి ప్రతి సమస్యను తీర్చడానికి ప్రయత్నించాం, మీతో మమేకమయ్యాం, మీ ఇంటి బిడ్డలాగా పనిచేశాను. మరలా మీ అందరికీ మరొకసారి చెప్తున్నా, మీరందరూ ఆదరించి ఆశీర్వదించి అవకాశం.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.